నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, కొత్తిల్లు కట్టుకున్నప్పుడు గోమాతని ఇంట్లో తెచ్చి ప్రదక్షిణాలు చేపిస్తారు. కానీ ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్స్ వచ్చిన తర్వాత 10th floor అయినా 12th floor అయినా ఏ ఫ్లోర్ అయినా చిన్న గోమాతని లిఫ్ట్లో తీసుకెళ్తున్నారు. వాటి వల్ల ఆ గోమాతలు చాలా భయపడిపోతున్నాయి. అలా చేయడం వల్ల మనకి ఎంతవరకు మంచి జరుగుతుంది? అవి అలా భయపడడం వల్ల దానివల్ల మనకి ఏమైనా దోషం తగులుతుందా?
చెప్తాను. ముందు గోమాత గురించి మాట్లాడదాం. 33 దేవతలు గోమాతలో ఉంటే కాబట్టి మనం గోవుని పూజిస్తున్నాం. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే, మీరు అడిగింది గోమాతని లిఫ్ట్లో తీసుకురావచ్చా తీసుకురాకూడదా? యాక్చువల్గా రియల్ క్రైమ్ అది కాదు. ఎవరైతే బర్రెల్ని ఈ గోవుల్ని పెంచుతున్నారో వాళ్ళు ఎక్కడికైనా ఈ బర్రెల్ని గోవుల్ని తీసుకెళ్ళాలనుకోండి, పెద్ద కర్ర ఉంటుంది, ఇంత లావు కర్ర, అది తీసుకొని కొడతారు. కొరడతో కొడతారు, రోడ్డు మీద కొట్టించుకొని తీసుకెళ్తారు.
అవునవును.
అది తప్పు. ఇప్పుడు లిఫ్ట్లో తీసుకొస్తే అది ఒకసారి వచ్చి ఫస్ట్ టైం ఇబ్బంది పడుతుంది, సెకండ్ టైం థర్డ్ టైం దానికి అలవాటు అయిపోతుంది. లిఫ్ట్లో మీరేం కొట్టడం లేదు. కానీ కొంతమంది ఈ గోవుల్ని పెంచే వాళ్ళు, ఈ బర్రెల్ని పెంచి ఈ పాల వ్యాపారం చేసేటోళ్ళు చాలా దారుణంగా బిహేవ్ చేస్తారు గోవులతో. ఒకసారి ఏజ్ అయిపోయింది అనుకోండి గోవుకి, రోడ్డు మీద వదిలేస్తారు తెలుసా మీకు?
అవును.
గోశాలలో అవసరం ఉన్నంత వరకే వాళ్ళని ఉంచుతారు. ఒకసారి ఏజ్డ్ ఎక్కువ అయిపోయింది, గోవులు రోడ్డు మీదకి వదిలేస్తారు తెలుసా? ఆ ఏజ్ అయిపోయిన గోవులు తిండి దొరకక చెత్త కుప్పలో ప్లాస్టిక్ కవర్లు తింటూ ఉంటాయి.
అవును.
అది బేసిక్గా చాలా పెద్ద తప్పు. ఇండియాలో చాలా ఎన్జిఓస్ ఉన్నాయి. ఈ ఏ గోమాత అయితే రిటైర్ అయిపోతుందో వాళ్ళని వీళ్ళు అడాప్ట్ చేసుకొని పెంచుతారు, పోషిస్తారు.
ఓకే.
సో నేను చెప్పేది ఏంటంటే గోశాల వాళ్ళకి దయచేసి మీ గోవు ఏజ్ అయిపోతే దాన్ని రోడ్డు మీద వదిలేయకండి. ఒక చిన్న లారీ బుక్ చేస్తే అది కరెక్ట్ ప్లేస్కి వెళ్ళిపోతుంది.
ఓకే.
అక్కడ ఈ రిటైర్డ్ గోవులు ఏవైతే ఉంటాయో ముసలి వయసులో వాటిని బాగా చూసుకుంటారు. చాలామంది ఇవాళ గోశాల అంటే ఇట్లా కోట్లు కోట్లు ఇచ్చేస్తున్నారు. గోవుల్ని చూసుకోవడానికి ఇప్పుడు బీజేపీలో చాలామంది ఉన్నారు, మాధవిలత, నరేంద్ర మోడీ, వీళ్ళు వాళ్ళు కొన్ని కోట్లు ఇస్తున్నారు గోశాలకి. ఇవాళ ఏజ్ ఎక్కువ అయిపోయినా అసలు గోవుకి ఏ ప్రాబ్లం ఇచ్చినా స్పాన్సర్ చేయడానికి డోనర్స్, స్పాన్సర్స్ కోకొల్లలు ఉన్నారు, కుప్పలు కుప్పలు ఉన్నారు. వందల కోట్లు వేల కోట్లు ఇచ్చేస్తారండి డొనేషన్లు ఇవాళ గోవు అంటే. ఎందుకంటే అది మన మాత.
సో నేను చెప్పేది ఏంటంటే కుదిరితే గోశాలకి మీరు కూడా డొనేట్ చేయండి.
హ్మ్.
ఇవాళ మీరు ఇంట్లో కూర్చొని ఆన్లైన్ ఫోన్పే, గూగుల్ పేతోనే గోశాలకు డొనేట్ చేయగలరు.
అవును.
సో ప్రతి మనిషికి నేను చెప్పేదంటే ఎంతో కొద్దిగా మీ స్థాయికి 20 రూపాయలు, 20,000 ఎంతో మీ స్థాయి ఇచ్చేయండి.
హ్మ్.
మీ స్థాయికి తగినంత అమౌంట్ మీరు పంపించేయండి, అది పాయింట్. ఇంకోటి, వీళ్ళు ఇంటికి తీసుకొస్తారు కదా లిఫ్ట్లో, చిన్న గోవుని తీసుకొస్తారు, పెద్ద గోవు అయితే పట్టదు, చిన్న గోవు తీసుకొస్తారు, దానికి తెలియదు అసలు అది లిఫ్ట్ అని.
అవును. పట్టదు. అవును. హ్మ్.
పెద్ద గోవు అయితే ఇబ్బంది పెట్టేస్తుంది, మొత్తం లిఫ్ట్ ఇరుక్కొట్టేస్తుంది.
అవును. అవును.
చిన్న గోవు అయితే 1 మినిట్ కొంచెం ఇటు అటు అవుతుంది, కానీ
హ్మ్. కాదు.
కోఆర్డినేట్ చేస్తుంది గోవు, దానికి కూడా అర్థమైపోతుంది. ఒకసారి మీరు ఇంటికి తీసుకొచ్చి అరటిపండు అవన్నీ పెట్టామంటే అది నార్మల్ అయిపోతుంది.
పెట్టామనుకో ఓకే.
సో ఏం ప్రాబ్లం ఏం లేదు, ఇంటికి తీసుకురావచ్చు గోవుని. కానీ ఎంతకైనా మంచిది ఎప్పుడైనా ఆ గ్రౌండ్ ఫ్లోర్ వరకే
ప్రిఫర్ చేయాలి.
ప్రిఫర్ చేయండి. ఆ గ్రౌండ్ ఫ్లోర్ తర్వాత మళ్ళీ రిటర్న్ పంపించండి. లేదు మా ఇంటి లోపలికి రావాలి అంటే ఇంకా కుదరదు అంటే ఇంకా మీరు తీసుకెళ్ళొచ్చు. కానీ నేనేమంటానంటే ఇప్పుడు ఆ గోమూత్రం ఉంటుంది కదా, అది మీ ఇంట్లో చలుకుంటే చాలు.
హ్మ్. చల్లుకుంటే. అవును.
గోమాతని పట్టుకొని లిఫ్ట్లో బలవంతం పెట్టి పైకి తీసుకొచ్చి దాని లోపల లాక్కొని ఎందుకు ఇదంతా అని జస్ట్ ఆ గ్రౌండ్ ఫ్లోరు, ఆ పార్కింగ్ వరకు, మీ కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ కొంతసేపు కూర్చోపెట్టి దానికి ఫుడ్ పెడితే చాలు కదా.
హ్మ్. అవును. అవును.
దాని మీద ఎందుకు దౌర్జన్యం చేయడం అంట.
అవును.
చాలామంది చేస్తున్నారు ఈ మధ్య, 5th floor, 20వ ఫ్లోరు, 30వ ఫ్లోరు. ఇప్పుడు మీరు 100 ఫ్లోర్లు ఇల్లు కొన్నారంటే నిజంగా అప్పుడు ఇబ్బంది పడుతుంది అది. ఇప్పుడు ముంబైలో అన్ని 100 ఫ్లోర్ల బిల్డింగ్లు ఉంటాయి, 50, 100. ఇక్కడ హైదరాబాద్లో అంటే 5, 10 ఉంటాయి.
హ్మ్.
ముంబైలో అన్ని పెద్ద బిల్డింగ్లే.
హ్మ్.
అప్పుడు ప్రాబ్లం కదా దానికి, అప్పుడు ఇబ్బంది పడుతుంది.
ఖచ్చితంగా.
ఒక 5-10 సెకండ్లు అంటే ఏ మనిషి అయినా ఏ గోవు అయినా అడ్జస్ట్ చేసుకుంటుంది.
హ్మ్.
సో మీరు 50వ ఫ్లోరు, 60వ ఫ్లోర్, ఇప్పుడు హైదరాబాద్లో కూడా కడుతున్నారు అక్కడ. కొన్ని బిల్డింగ్లు చూసాను నేను అవుట్స్కట్స్లో 30 ఫ్లోర్, 40 ఫ్లోర్లు ఉంటాయి.
అవును. ఉన్నాయి.
మనం చూస్తే అలాంటి బిల్డింగ్లు అయితే నేను అస్సలు ఎంకరేజ్ చేయనండి.
హ్మ్. హ్మ్.
ఏదో 4 ఫ్లోర్లు, 5 ఫ్లోర్లు ఇంకా అడ్జస్ట్ చేయవచ్చు.
అడ్జస్ట్.
అసలు బేసిక్గా పైకి తీసుకెళ్ళకూడదు, పార్కింగ్ దగ్గర కానిచ్చేయాలి, అదైతే బెటర్.
ఓకే.
ఏముంది, మీరు ఇప్పుడు గోని పార్కింగ్ తీసుకొచ్చి కొంచెం నీళ్ళు, కొంచెం ఫ్రూట్స్ పెడితే ఆటోమేటిక్ అది నార్మల్ అయిపోతుంది.
అది నార్మల్ అయిపోతుంది.
హ్యాపీ ఫీల్ అయితే చాలు చాలు కదా. మీ ఇంటికే రావాలని ఏం లేదు, మీ పార్కింగ్ ప్లేస్ అది చాలు.
హ్మ్. అవును.
ఇంక మనం చెప్పాం కదా గోమూత్రం మొత్తం చల్లుకోవచ్చని.
చదువు.
సో నో నీడ్ టు, ఇప్పుడు మనిషి బట్టి ఉంటుందండి, వాడి విజ్ఞత బట్టి ఉంటుంది, ఏదైనా ఎవరికైనా కామన్ సెన్స్ బట్టి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు లిఫ్ట్లో తీసుకొచ్చారు అనుకోకుండా ఎక్కడైనా తగిలింది దానికి లిఫ్ట్లో, ఆ పాపం ఎవరెత్తాలి?
అవును.
నువ్వే కదా.
అవును.
సో మీ విజ్ఞతకు వదిలేస్తున్నా నేను ఇంకా అది మీ కామన్ సెన్స్కి. కొంతమంది మరీ అసలు టూ మచ్ ఉంటారు అసలు, గోవు మా ఇంట్లోకి రావాలి, గోవు మా ఇంట్లో తిరగాలి.
హ్మ్. సరే.
ఏం మరి అసలు గోవు వన్ డే మా ఇంట్లోనే ఉండాలి. కొంతమంది ఉంటారు ఒక రోజు మొత్తం గోవు మా ఇంట్లో, దానికి కూడా సడన్గా కొత్త ప్లేస్కి తీసుకెళ్తే, ఇప్పుడు మనమే ఏదైనా హైదరాబాద్ వదిలేసి ఒక రోజు ఎక్కడైనా ఉన్నాను అనుకోండి, నాకే ఇబ్బంది.
కొత్త ప్లేస్కి తీసుకెళ్తే. అవును.
అలాంటిది నువ్వు గోవును తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టుకుంటే ఇబ్బంది పడుతుందా లేదా?
ఖచ్చితంగా పడుతుంది.
ఒక 5-10 నిమిషాలు సరే, ఇంకా మీకు కాదు కుదరదు అంటే ఓకే, కానీ అది కూడా నేను నో అని చెప్తాను.
నో అని చెప్తారు.
పార్కింగ్ వరకు చాలు. చాలామంది నేను చూశాను పైకి కూడా తీసుకురావడం లేదు. ఆ పార్కింగ్ దగ్గరే ఒక 2-3 అవర్స్ ఫుడ్ పెడతారు, పూజిస్తారు. తర్వాత పూజిస్తారు కదా పార్కింగ్లో, ఆ కుంకుమ అది పసుపు, మనం ఆరతిచ్చిన అది తీర్థం అవన్నీ పైకి తీసుకెళ్ళిపోవచ్చు 5th ఫ్లోర్కి మన ఇంటికి.
ఓకే.
మరి ఇంత దిగజారిపోయి దాన్ని లాగేసి సరే, ఇంకా ప్రతి మనిషి చాయిస్ అది, ఇంకా నేను చెప్పకూడదు, మళ్ళీ నన్ను నువ్వెవడరా పాయింట్ చేయడానికి అంటారు.
చేయనక్కర్లేదు.
కానీ మీరు అడిగారు కాబట్టి చెప్పాలి, నేను చెప్పగలిగిందంతా నేను చెప్పాను అది.
అవును. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు, thank you అండి, thank you so much.